హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో బీరకాయ శనగపప్పు కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇది రైస్తోనే కాకుండా చపాతీలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది ఎక్కువగా బీరకాయ పెసరపప్పుతో కర్రీ చేస్తుంటారు, కానీ ఇలా ఒకసారి బీరకాయ శనగపప్పుతో కర్రీ ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీనికోసం నేను ఇక్కడ పావు కప్పు వరకు శనగపప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని శనగపప్పుని బాగా నానే వరకు నాననివ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు శనగపప్పుని నానబెట్టుకొని తీసుకున్నాను. ఈ కర్రీ చేయడానికి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బీరకాయల్ని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో two to three tablespoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు వేగే వరకు వేయించుకోవాలి. ఇవి ఒక రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ఒక ఐదారు వరకు పచ్చిమిరపకాయలని ఇలా చిన్నగా దంచి వేసుకున్నానండి. ఇవి కారం ఉన్నాయి కాబట్టి నేను ఒక ఐదారు వరకే వేసుకున్నాను. నేను ఈ కర్రీకి పచ్చిమిర్చి వేస్తున్నానండి, కారం వేయడం లేదు. ఇలా మొత్తం కలుపుకొని కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న మెంతి కట్టని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇవన్నీ వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, మెంతి వేగే వరకు వేగనివ్వాలండి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఇక్కడ నానబెట్టుకున్న పావు కప్పు వరకు శనగపప్పును కూడా వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పుని మనం ఉడికించుకోవాలండి. మనం పప్పు నానబెట్టి తీసుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక ఆరేడు నిమిషాల వరకు పప్పుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. చూడండి, పప్పు ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకొని, ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకును వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కారం వేయకుండా పచ్చిమిర్చి పేస్ట్తోనే కర్రీ చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ దీనిపైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద శనగపప్పు అలాగే బీరకాయ ముక్కలు ఉడికే వరకు ఉడికించుకోవాలండి. మధ్యలో ఒకసారి మూత తీసి ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను.
అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఇవి రెండు బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. నేను ముందుగానే ఉప్పు వేయడం లేదండి. ఉప్పు వేయడం వల్ల బీరకాయలో నుండి నీళ్లు తొందరగా ఊరి కర్రీ పల్చగా అవుతుంది. మళ్ళీ దీనిపైన మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పు బీరకాయ ఇంకా ఉడికే వరకు ఉడకనివ్వాలి. ఒక మూడు నాలుగు నిమిషాల వరకు మూత తీసి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసి దించేయాలి. మీరు కూడా ఇలా ఒకసారి బీరకాయ శనగపప్పు కర్రీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.